సిబిఐ డైరెక్టర్ గారి సూపర్విజన్ లో ఈ యొక్క 5 సభ్యులు SIT ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొన్న 9వ తారీఖు కోర్టులో సబ్మిట్ చేసిన రిమాండ్ రిపోర్ట్ చూస్తే నవీన్ గారు, ఎంతో విస్తుగొలిపే అంశాలు ఆ రిమాండ్ రిపోర్ట్ లో ఉన్నాయి. మొదటిగా ఏంటంటే, ఇప్పుడు దాకా నాకు తెలియదు, నాకు కొత్తగా చదివితే నాకు అర్థమైంది ఏంటంటే, బోలే బాబా డైరీ అన్నది ఉత్తరాఖండ్ లో రాష్ట్రంలో రూర్కీలో ఉంది. వాళ్ళు 2019లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు 2019లోనే నెయ్యి సప్లైకి, నెయ్యి సరఫరా కోసం తిరుమల తిరుపతి దేవస్థానం టెండర్లు చేజిక్కించుకున్నారు. 2019 నుంచే వాళ్ళు సప్లై చేస్తున్నారు. Number 1 point. Number 2, వాళ్ళు ఏం చేశారు నెక్స్ట్, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వైష్ణవి డైరీ, వైష్ణవి డైరీని 2020లో వాళ్ళని అప్రోచ్ అయ్యి, ఏమయ్యా వైష్ణవి డైరీ, నీకు నువ్వు కూడా సప్లై చేద్దు కానీ నువ్వు టెండర్లో పాల్గొను అంటే, ఆయన నాకు ఆ క్రైటీరియా మీట్ అవ్వని, నిబంధనలు మీట్ అవ్వని, నాకు అది సప్లై లేదు అంటే, నువ్వు ఒక్క గ్రామం కూడా నువ్వు సప్లై చేయక్కర్లేదు, నేనే సప్లై చేస్తాను నీకు, నువ్వు నేను సప్లై చేసిన దాన్ని ఇన్వాయిస్ మార్చి ఇచ్చేసేయని చెప్పి అన్నారు. అలా నీకు కావాల్సిన టెండర్ ప్రక్రియలో డాక్యుమెంట్లు అన్ని కావాల్సిన ఫోర్జ్ డాక్యుమెంట్స్ నేను ఇస్తానని చెప్పి అతను కన్విన్స్ చేసి, దానికి బెనిఫిట్ గా కమిషన్, ఇది కిలోకి 3 రూపాయల వరకు కమిషన్ ఇస్తానని చెప్పేసి అతను ఒప్పించాడు. ఇది ఫ్రీగా డబ్బులు వస్తున్నాయి సరే కానీ అని చెప్పి వైష్ణవ్ డైరీ తీసుకుంది. 2020లో వైష్ణవ్ డైరీ కూడా టెండర్లు చేజిక్కించుకుంది. సో 2020లో ఇద్దరు బోలే బాబా, వైష్ణవ్ డైరీ ఇద్దరు సప్లై చేస్తా ఉన్నారు. అయితే 2020 అప్పటి నుంచి మనం చూస్తున్నాం ప్రసాదం యొక్క, లడ్డు ప్రసాదం యొక్క నాణ్యత పోవటం, అత్యంత దారుణంగా ఉండటం, భక్తులంతా గగ్గోలు పెట్టడం అన్ని చూస్తున్నాం. 2022లో ఏమైంది, ఒకసారి బోలే బాబా పంపించిన ట్యాంకర్ని టెస్ట్ చేస్తే ఇది సరిగ్గా లేదని చెప్పి ఆపేశారట. ఆపేసి ఉత్తరాఖండ్కి టీటీడీ అధికారులు ఒక బృందాన్ని పంపించారు, విజిలెన్స్ టీమ్, అక్కడ తనిఖీలు చేయమని. ఉత్తరాఖండ్కి బోలేబాబా పంపిస్తే అక్కడ వాళ్ళు చూసి, ఇదేంటి ఈ ఏరియాలో ఏమి లేదు, వీళ్ళకి యాక్చువల్గా ఒక టెండర్ దక్కించుకుంటే నవీన్ గారు వాళ్ళే తయారు చేసి ఆవు పాలు వాళ్ళే సేకరించి వాళ్ళే తయారు చేసి వాళ్ళే గీని సప్లై చేయాలి, అంతేకాని ఎవరి దగ్గర నుంచో గీ కొని ఇవ్వకూడదు, అది నిబంధన. సో అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడికి వాళ్ళకి ఆవులు లేవు పెద్దగా, వాళ్ళకి ఎవరి దగ్గర నుంచి పాలు కొంటున్నారో రికార్డు లేదు, ఏ కథా కమామిషి లేదు. సో అప్పుడే ఏం చేశారు టీటీడీ అధికారులు, దీన్ని నిషేధిత జాబితాలో పెట్టారు బోలే బాబా. బోలే బాబా డైరీని నిషేధిత జాబితాలో 2022లో పెట్టి ఆపేశారు. ఆపేస్తే అయిపోయింది కదా, కానీ వాళ్ళు వైష్ణవ డైరీ ఆడ లైన్లు పెట్టినారు కదా, వాళ్ళ ద్వారా మళ్ళీ సప్లై చేస్తున్నారు. అలా సప్లై అయిపోతుంది. ఇది కల్తీ నెయ్యి అప్పుడే కనుక్కోలేదు సరిగ్గా లేదని, కల్తీ నెయ్యి ఆల్రెడీ సప్లై అయిపోతుంది. ఒకటి. రెండు, 2023లో ఏం చేశారు, మళ్ళీ బోలే బాబా వాళ్ళు ఏఆర్ డైరీ చెన్నైలో దిండిగలను ఏఆర్ డైరీని కన్సల్ట్ చేశారు. వాళ్ళని కూడా ఇదే ప్రతిపాదన, వైష్ణవ డైరీకి ఇచ్చిన ప్రతిపాదన పెట్టి అన్ని ఫేక్ డాక్యుమెంట్ మేము ఇస్తాము, కమిషన్ 3 రూపాయలు ఇస్తాము, మొత్తం ఆ ఫిక్స్డ్ డిపాజిట్ అన్ని మేమే చేస్తాము, జస్ట్ నువ్వు సీల్ మార్చి చేస్తే చాలని చెప్పి కన్విన్స్ చేసి మార్చి మాసంలో మార్చి 2024 టెండర్లు వాళ్ళు పాల్గొనేలా చేసి, అలాగే మే 15 అనుకుంటా వాళ్ళు టెండర్ ఖరారు చేయించే విధంగా చేశారు.
సో చేసి వాళ్ళ నుంచి సప్లై చేయటం అంటే భోలే బాబా నిషేధిత జాబితాలో ఉన్నటువంటి నెయ్యిని అటు వైష్ణవి డైరీ సప్లై చేసినా, ఏఆర్ డైరీ సప్లై చేసినా ఆ రెండు డైరీలు భోలే బాబా ఇచ్చింది ఏదే ఇస్తున్నారు.
అవును,
వాళ్ళు ఒక్క ఔన్స్ కూడా, ఒక్క గ్రాము కూడా వైష్ణవి కానీ ఏఆర్ డైరీ కానీ ఇవ్వలేదు. సో దీన్ని ఏ రకంగా భోలే బాబా ఇంత మేనేజ్ చేసి టీటీడీ అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి అధికారులు కానీ, చైర్మన్ గాని సుబ్బారెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి గారు కానీ ఏ రకంగా వారి కన్నుగప్పి ఇంత వ్యవహారం జరిగింది? ముందు సిబిఐ సబ్మిట్ చేసినటువంటి రిమాండ్ రిపోర్ట్ వ్యవహారం మీద ముందు వాళ్ళు సంజాయిషి చెప్పాలి.